Welcome to Bhaavath Media news. కూకట్పల్లిలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సందడి చేశారు. కేపీహెచ్బీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన వారాహి సిల్క్ షోరూంను ఆయన నటి మీనాక్షి చౌదరితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూంలో కలియ తిరిగారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సాంప్రదాయ వస్త్ర షోరూంను విశాలవంతమైన నాలుగు అంతస్తులలో సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారన్నారు. దేశంలో ప్రఖ్యాతిగాంచిన ప్రాంతాలలో నేసిన చీరలు కూడా ఈ షోరూంలో అందుబాటులో ఉంచారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో showroom managing director Manideep Yechuri, Spandana మద్దులాలు పాల్గొన్నారు.
నవీన వస్తుందా? నా నాకు అలా అలా కావట్లే.
ఓకేమ్మా, ప్లీజ్. ఎవరు ఆపినందుగా భయ్యా ప్లీజ్ కోఆపరేట్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మణిదీప్ గారికి, కళ్యాణ్ గారికి, స్పందన గారికి, మిస్సెస్ స్పందన గారికి. ఇవాళ ఈ వారాహి ఒక షోరూమ్ ఉండండి, ప్లీజ్ గమ్మున ఉండండి. ఎవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడతారు? మొదలు పెట్టారా ఈవిడ? ఆవిడ అభిమానుల్ని అభిమానులు కాకుండా తెలుగు జనంగా ఒక ప్రత్యేకత ఉంది. ఎటువంటి మేము చేసిన ప్రయోగాలు, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ చేసాం, భైరవద్వీపం చేశాను, అలాగే రకరకాల జానర్స్. ఎవడన్నా మనల్ని అనుకరించాల్సిందే తప్ప రెండు సృష్టించాలంటే అది మా నందమూరి వాళ్ళే. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే. మీనాక్షి.